Hello, yeah, welcome back to my channel. So ఇవాళ నేను Hair mask వేసుకోబోతున్నాను అనమాట. యాక్చువల్లీ ఇవాళ నాకు లీవ్, సారీ, హాలిడే ఉండింది, అందుకనే ఇది మిడ్ ఆఫ్ the week అనమాట. సో హాలిడే ఉండింది, 2 డేస్ అయింది నేను హెడ్ బాత్ చేసి అదంతా. సో యాక్చువల్గా ఆయిల్ అప్లై చేస్తాను, నేను హెడ్ బాత్ చేస్తాను. సో Hair mask కొన్ని Hair mask వేసుకునేటప్పుడు ఏంటంటే మనం ఆయిల్ పెట్టద్దు కదా, సో అందుకని చెప్పి ఇవాళ నేను ఆయిల్ పెట్టకుండా Hair mask అయితే ట్రై చేయబోతున్నాను. ఇప్పుడే జిమ్ నుంచి వచ్చాము, అంటే జస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది. అండ్ గుడ్లు తినేసి ఇప్పుడైతే నేను నా పని స్టార్ట్ చేశాను అనమాట. ఇవాళ ఒక స్పెషల్ వీడియో తీయబోతున్నాను నేను. సో దానికోసమే ఏంటంటే నేను రెగ్యులర్గా యూస్ చేసే Shampoo Conditioner use చేసినా కూడా నాకు ఎందుకో హెయిర్ బాగా ఫ్రీజ్గా అంటే అనిపిస్తుంది, అట్లా కొంచెం కొంచెం గడ్డిలాగా అనిపిస్తుంది. It's not too much గడ్డి, కానీ కొంచెం అలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఇవాళ Hair mask use చేద్దామని అనుకుంటున్నా. వేరే మరీ గడ్డిలాగా ఏమి ఉండదు, కానీ కొంచెం అంత మేనేజబుల్గా అనిపించదు నా హెయిర్, ఎందుకో కొంచెం రఫ్గా అనిపించడం అట్లా అనిపిస్తుంది. కొన్ని కొన్ని పార్ట్స్లోనే బాగా ఫ్రీజ్గా అనిపిస్తుంది. పర్టికులర్గా కొన్ని చూసారా మీరు, ఈ పర్టికులర్ ఇట్లా ఇది ఇలా గడ్డిలాగా, మళ్ళీ కింద అంతా కర్ల్స్లా ఉంటుంది, మంచిగానే ఉంటుంది. పాస్ అట్లా హెయిర్ స్పా అట్లా చేపిద్దాం అట్లీస్ట్ మంత్కి ఒకసారైనా అని అనుకుంటున్నా. బట్ యాజ్ ఆఫ్ నో నేనైతే ఇప్పుడు ఈ ప్లమ్ వాళ్ళ Hair mask అయితే యూస్ చేసిన. నేను మీకు లాస్ట్ టైం ఒక షార్ట్లో చెప్పాను, ఇది నా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసేసుకున్నా అని చెప్పి. సో ఇదిగోండి, అది ఇంకా ఓపెన్ కూడా చేయలేదు. సో నేను కూడా ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం first time. Use చేశాక ఎట్లా ఉండింది ఏంటి అని చెప్పి మీకు కూడా రివ్యూ చేస్తాను. సో యా, ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను నార్మల్ హెయిర్ నార్మల్గానే ఉండింది, ఆయిల్ ఏం పెట్టలేదు. బట్ దీన్ని కొంచెం వెట్ చేసి నేను ఇది యూస్ చేయబోతున్నాను. యాక్చువల్లీ ఇంత మెల్లగా మాట్లాడుతున్నాను సౌండ్ చేయకుండా. సో యా, ఏంటి అంటే దీన్ని ఎట్లా యూస్ చేయాలి చెప్తాను, వీళ్ళు ఏం మెన్షన్ చేశారో చెప్తాను. సో వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ Shampoo చేసిన హెయిర్ ఉంటుంది కదా, మనం ఆల్రెడీ Shampoo చేస్తాం కదా, Shampoo చేసిన తర్వాత కొంచెం వెట్టిగా ఉండిన తర్వాత హెయిర్ అప్పుడు దీన్ని అప్లై చేయమంటున్నారు. అప్లై చేసి ఒక 20 మినిట్స్ ఉంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. 20 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. It's like conditioner చెప్పాలంటే. Shampoo చేసిన తర్వాత మనం Conditioner ఎట్లా అయితే అప్లై చేస్తామో సో అట్లా అప్లై చేయడమే అనమాట. అది ఇప్పుడైతే మనం అప్లై చేద్దాం, ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేద్దాము. అక్కినేని ఇక్కడికి తీసుకొచ్చాను ఫ్లాట్కి, సో అది పడుకుందనమాట, అందుకే ఇంత మెల్లిగా మాట్లాడుతున్నా ఇది. సో ఇప్పుడు ప్రస్తుతానికి చిక్కు లేకుండా తీసేస్తున్నా. ఫస్ట్ హెయిర్ అయితే చిక్కు ఏది చేసినా చేయకపోయినా హెయిర్ చిక్కు లేకుండా చూసుకోండి. ఆ హెయిర్ అంతా చిక్కు తీసేసుకోండి. ఆ తర్వాత నేను ఇప్పుడు హెయిర్ స్ప్రే చేస్తా. సో నాకు జనరల్గా హాలిడే ఉండదు, ఆఫీస్ ఖచ్చితంగా ఉంటుంది సాటర్డే కూడా.
సాటర్డే ఆఫీస్ ఉంటుంది, సెకండ్ సాటర్డే హాలిడే ఉంటుంది మాకు. ఇంకా సండే ఒక్కటే కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. బట్ మధ్యలో ఇట్లాంటివి వచ్చినప్పుడు ఇలా మధ్య మధ్యలో హాలిడేస్ వస్తాయి కదా, అవి మంచిగా ఇట్లా యూస్ చేసుకుంటే ఏంటో మనం ఏదో సాధించేసామన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు. డే అంతా బిజీ బిజీగా అయిపోతుంది. లైక్ ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు పొద్దున్నే లేవడం, ఇప్పుడు జిమ్ అలవాటు చేసుకున్నాం కాబట్టి జిమ్, తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం, పరుగులు పెట్టడమే ఆఫీస్కి, తర్వాత మళ్ళీ ఈవినింగ్ రావడం, మళ్ళీ ఇంటికొచ్చి ఈ ఫ్లాట్ క్లీన్ చేసి మళ్ళీ బట్టలు అవన్నీ ఉంటాయి కదా. ఇంకా నేను పెళ్ళైన వాళ్ళకి ఏం చెప్తా, అన్ని పనులు చేసుకొని మళ్ళీ పడుకునేపటికి కొరియన్ డ్రామా ఒక్కటన్నా చూడాల్సిందే నేను. ఒక్కటి ఇన్ the sense ఒక్క ఎపిసోడ్ అన్నా చూసి పడుకుంటా, ఎంత లేట్ అయినా. మళ్ళీ నాకు ఎడిటింగ్ ఉంటుంది కదా, సో ప్రమోషనల్ వీడియోస్ ఉంటాయి. సో ఇలా డే అంతా గడిచిపోతుంది. ఇంకా సండేస్ దొరికినప్పుడు ఇప్పుడు ఇంకోటి ప్లాన్ చేస్తున్నాం, ఏంటో తెలుసా? నేను మీకు చెప్పాను కదా ఇట్లా షార్ట్ ఫిలిమ్స్ ఇలా కవర్ సాంగ్స్ తీయాలి ఒక ఛానల్ పెట్టి మంచిగా అని. సో అది కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇంకా సండేస్ దొరికితే అదే బిజీలో ఉంటాం. ఇంకా సండే అయితే అస్సలు దొరకమన్నమాట ఇంట్లో వాళ్ళకి. మ్యాక్సిమం సాటర్డే సండే ఆక్యుపై చేస్తున్నాం అనమాట. వేరే ఇట్లా షూట్స్కి వాటికి ఇట్లా ప్లాన్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఒక ప్రాజెక్ట్ నడుస్తుంది. మీకు కూడా మంచిగా ఒక గుడ్ న్యూస్ చెప్తాను నేను త్వరలో. కొంచెం వెట్ చేసుకోండి హెయిర్ని. అది ఇదిగోండి, ఇది Hair mask. Actually ఇది కెమికల్లీ ట్రీటెడ్ హెయిర్ కానీ ఉండింది. I don't know మనం అసలు యూజ్ చేయొచ్చా యూజ్ చేయకూడదా అని కూడా నాకు తెలియదు. I just want to try అంతే. సో ఇది లోపలేమో ఇట్లా ఉండింది, సేమ్ లైక్ కండిషనర్ లాగే అనిపిస్తుంది నాకు. సో అది ఇప్పుడైతే మనం అప్లై చేద్దాం. సో నేనైతే 2 సైడ్స్గా పార్టిషన్ చేశాను, Same like conditioner. I don't know scalp apply చేయొచ్చో చేయకూడదో నాకు తెలీదు. నేనైతే యాజ్ ఆఫ్ నో అప్లై చేయట్లేదు. ఎంత అప్లై చేయొద్దు అనుకున్నా కొంచెం కొంచెం అంటుతుంది. సో దాన్ని మనం ఏం చేసేది లేదు. ఇది నేను ప్రయోగం చేస్తున్నా ఇప్పుడు. నా స్మెల్ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు ఇటు సైడ్ అప్లై చేసుకోండి, మీ ఇష్టం. మీరు 2 పార్టిషన్గా తీసుకొని అప్లై చేసుకున్నా పర్లేదు, లేకపోతే ఇలా ఒక్కొక్క పాయ తీసుకొని అప్లై చేసుకో. ఇంకా నేను మాట్లాడటం వేస్ట్ అని ఎవరో మాట్లాడుతున్నారు. హెన్నా పెట్టుకున్న తర్వాత ఎండిపోతే ఎలా ఉంటుంది అలా ఉంది జుట్టు అంతా. సో యా, నేను ప్రస్తుతానికైతే పెట్టేశాను. దీన్ని నేను ఇంకా పైకి పెట్టేస్తున్నా జుట్టు కట్టేసి. దానికైతే ఈ హెయిర్ ఇట్లా అప్లై చేసేసాం కదా, ఒక 20 మినిట్స్ తర్వాత వాష్ చేసిన తర్వాత ఎట్లా ఉండిందో చూపిస్తా. నేను యూస్ చేసే షాంపూస్ కూడా మాట్లాడదాం దాని గురించి కూడా. సో యాజ్ ఆఫ్ నో అయితే బాయ్.
సో గైస్, నేను 20 minutes ఉంచుకోమన్నారు, కానీ నేను 20 minutes కంటే ఎక్కువసేపు ఉంచుకున్నా, ఆల్మోస్ట్ 40 minutes దాకా ఉంచుకున్నా, because కాసేపు పడుకున్నా అనమాట. సో నేను నార్మల్ షాంపూ చేసి అండ్ వదిలేసాను, కండిషనర్ పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది అప్లై చేసింది కదా. యాక్చువల్గా కొంచెం వాష్ చేసేటప్పుడే చాలా స్మూత్గా అనిపించింది. I don't know ఇప్పుడు ఎట్లా ఉండింది ఏంటి ఆరాగ్ అని తెలియదు. So but as of now అయితే మంచి కర్ల్స్ కనిపిస్తున్నాయి. I think it's working like a conditioner అని అనుకుంటున్నా, సేమ్ కండిషనర్ లాగే ఉంటుందేమో అనుకుంటున్నా. సో ఇది నేను జనరల్గానే ఎప్పుడు హెడ్ బాత్ చేసిన కాసేపటికి, అంటే కొంచెం ఆ వాటర్ అన్నీ పోయిన తర్వాత, అయ్యయ్యా వాటర్ అన్నీ పోయిన తర్వాత జనరల్గా సిరమ్ అప్లై చేస్తాను. ఇప్పుడంటే ఇది అప్లై చేస్తున్నా, మామూలుగా అయితే స్ట్రీక్స్ అప్లై చేస్తాను. ఒక్కొక్కసారి అది అప్లై చేస్తా, ఒక్కొక్కసారి బయాలజీ ఇది ఉంది కదా ఇది అప్లై చేస్తాను అనమాట. It depends. చాలామంది సిరమ్ వల్ల, నేను ఎప్పుడైనా సిరమ్ గురించి పెట్టినప్పుడు సిరమ్ వల్ల యూజ్ ఏంటి అది ఇది అంటారు. వాళ్ళు రాస్తారు అక్కడ సిల్క్ షైన్ స్మూత్ అని. I don't know నిజంగా అది వర్కౌట్ అవుతుందా లేదా అని. నేనైతే మంచి స్మెల్ వస్తుందని రాస్తాను. ఇది డ్రై అయ్యాక చూడాలి ఆ మాస్క్ పనిచేసిందా లేదా అని తెలియదు నాకు కూడా. యాజ్ ఆఫ్ నో అయితే కొంచెం మంచిగానే అనిపిస్తుంది, హెయిర్ సాఫ్ట్గా అనిపిస్తుంది. సౌండ్ తగ్గించుకొని చూస్తున్నావా? Good boy. నా హాలిడేలో హాఫ్ డే కూడా అయిపోయింది ఆల్రెడీ. సో ఇప్పుడు నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ చూపిస్తాను మీకు. నేను యూస్ చేసేది ఫస్ట్ నుంచి ఇదే అనమాట. Love Beauty and Planet ఉంది కదా, అందులో ఇది యూస్ చేస్తాను. అండ్ ఇది వచ్చేసి ఏంట్రా అంత షాంపూ అయిపోయింది మంతే. సో ఇది వచ్చేసి కర్ల్స్ అండ్ వేవ్స్ అనమాట. రైస్ వాటర్ ఉంటుంది, సీడ్ ఆయిల్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ షాంపూ జనరల్గా నేను ఇది ఆల్మోస్ట్ ఒక 5-6 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా, అంటే ఎంగేజ్మెంట్కి ముందు నుంచి యూస్ చేస్తున్నా అనమాట. సో దీని కండిషనర్ కూడా సేమ్ నేను అదే యూస్ చేస్తా, బ్యూటీ అండ్ ప్లానెట్ నుంచి. ఇది కూడా సేమ్ రైస్ వాటర్ సీడ్ ఆయిలే, same conditioner, shampoo and conditioner same అనమాట. సో ఇవి యూస్ చేసిన బాగుంటాయి. దీంట్లో ఇంకా వేరే కూడా ఉంటాయి, అవి కూడా నేను ట్రై చేసిన. బ్లూ కలరా మనం ట్రై చేసింది, గ్రీన్ కలరా?
లావెండర్.
లావెండర్. దీంట్లో లావెండర్ కూడా ఉండిద్ది, అది కూడా ట్రై చేసా. అప్పుడు నాకు హెయిర్ అంత మంచిగా అనిపించలేదు, బాగా రఫ్గా అనిపించింది. సో ఇది కొంచెం పర్వాలేదు.
లావెండర్ రఫ్దే అది.
రఫ్ది కాదు, అది చూసే తీసుకున్నాను నేను. ఏంటి రఫ్ అవ్వడానికి ఎవరైనా షాంపూలు పంపుతారా?
రఫ్ అది స్మూత్.
చూపిస్తున్నాను. స్మూత్ అండ్
రఫ్ కోసం ఎవరైనా షాంపూలు తయారు చేస్తారా రాజా? స్మూత్ అది అయితే అది తీసుకున్నాను, కానీ నాకు షాంపూయే మంచిగా అనిపించలేదు. సో మళ్ళీ అందుకే ఇది తీసుకున్నాను అనమాట. ఇది కర్ల్స్ అండ్ వేవ్స్. సో నాది వేవీ హెయిర్ కాబట్టి వర్క్ అయిద్దని చెప్పి అది తీసుకున్నా. సో దీని కాస్ట్ ఆల్మోస్ట్ రెండు కలిపి ఎంత ఉండింది? 700 ఉండిందా? చూడు, మనం ఆర్డర్ పెట్టంగా ఎదికే ఉండదు దీని మీద.
వెనుకొని చూడు. నైకాలోనా?
సో క్వాంటిటీ కూడా మంచిగానే వస్తుంది. ఇదిగోండి బ్యూటీ అండ్ ప్లానెట్. ప్రస్తుతానికైతే ఈ షాంపూ యూస్ చేస్తున్నా. బట్ నేను మొన్న హెయిర్ కట్ చేయించినప్పుడు చెప్పాను కదా వేరే షాంపూ ఒకటి ఆర్డర్ పెట్టా అని చెప్పి, ఇంకా అది 525 రెండు కలిపి.
525. ఒకటి 525,
ఓకే, ఒకటి 525 అంటే మేబీ రెండు కలిపి
ఇంకోటి 487.
1000 లోపే ఉంటాయి. 1000 లోపు అంటే 900 to 1000 అలా ఉంటాయి అన్నమాట కాస్ట్. 400 ml వస్తుంది అది. సో నేను హెయిర్ కట్ చేయించినప్పుడు చెప్పాను కదా కొత్త షాంపూస్ ట్రై చేస్తాను అని చెప్పి. ఈ షాంపూ బాగానే ఉంది, కాకపోతే ఏంటంటే మరీ స్మూత్గా చేయట్లేదు, కొంచెం అక్కడక్కడ డ్రైగా ఫ్రీజ్గానే ఉంటుంది నా హెయిర్. సో అందుకే మార్చి చూద్దామని చెప్పి ఇప్పుడు కొత్త షాంపూ అనేది ట్రై చేయబోతున్నా. అది వచ్చాక మీకు షేర్ చేస్తా. ఇప్పుడు యాజ్ ఆఫ్ నో ఇది నేను నార్మల్గా న్యాచురల్గా డ్రై అవ్వడానికే చూస్తాను. మ్యాక్సిమం 99% నేను ఎప్పుడు హెయిర్ వాష్ చేసినా కూడా న్యాచురల్గా డ్రై అవ్వడానికే ఉండనిస్తాను. ఎప్పుడైనా ఇంకా చాలా ఇంపార్టెంట్ అకేషన్స్ టైం లేదన్నప్పుడే మేము బ్లోయర్ యూస్ చేస్తాం అనమాట. న్యాచురల్గానే ఇట్లా డ్రై అవుతుంది. ఆల్మోస్ట్ ఈవినింగ్ పట్టిద్ది. బట్ మనకి ఇప్పుడు ఒక వీడియో చేయాలి, చెప్పాను కదా స్పెషల్ వీడియో ఒకటి ఉండింది. సో అది చేయాలి. దానికోసమైనా వెళ్ళి కాసేపు ఎండలో నుంచి ఉంటా, కొంచెం ఆరిద్ది, ఇంకా అట్లానే చేసేస్తాను. కానీ ఇది పెట్టను, డ్రయర్ పెట్టను, because dryer పెడితే హెయిర్ బాగా ఊడిపోయిద్ది అనమాట. సో అది ప్రస్తుతానికి మొత్తం ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాత హెయిర్ ఎట్లా ఉండిందో చూపిస్తాను. సో అప్పటి వరకు వెయిట్ చేయండి.
సో ఇది షాంపూ చేసిన నైట్కి అనమాట. ఏంటంటే డ్రయర్ యూజ్ చేయను నేను, న్యాచురల్గా డ్రై అవ్వడానికే చూస్తాను. సో నాకు అట్లా న్యాచురల్గా డ్రై అవ్వాలంటే ఈవినింగ్ అవుతుంది అనమాట మార్నింగ్ చేస్తే. సో నాకు Hair mask బాగానే ఉండింది అనిపించింది. యాక్చువల్గా Hair mask చేసుకున్న తర్వాత షాంపూ చేశాను అండ్ కండిషనర్ అప్లై చేయలేదు, బద్ధకం వేసి. మేబీ కండిషనర్ కూడా యూజ్ చేసి ఉంటే ఇంకా బాగుండేది అనుకుంటా హెయిర్. ఈసారి అట్లా కూడా ట్రై చేస్తాను. బట్ ఇప్పుడు ఈ మాస్క్ వల్ల నాకు హెయిర్ సాఫ్ట్గా కూడా అనిపిస్తుంది, మేనేజబుల్గా ఉండింది అనమాట. నా కర్ల్స్ నాకు అట్లా న్యాచురల్గా ఉంటేనే నచ్చుతాయి. చూడండి ఎంత బాగుండిందో. సో మీరు ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల నాకు షాంపూ చేసేటప్పుడు హెయిర్ ఫాల్ కూడా ఏం అవ్వలేదు, మంచిగానే ఉండింది, మేనేజబుల్గా ఉండింది. కొంచెం అక్కడక్కడ ఫ్రీజ్ ఉండింది. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటా. అంతే వీడియో, బాయ్ బాయ్.